అంతరించిపోయిన డైనోసార్లను మళ్ళీ ఒకే చోట చూడాలనుకుంటున్నారా? అసలు డైనోసార్లలో మొత్తం ఎన్ని రకాలు, వాటి శబ్దాలు ఎలా ఉంటాయి? అవి తెలుసుకోవాలంటే హైదరాబాద్లోని నెక్సస్ మాల్లోకి వెళ్లాల్సిందే. సందర్శకులకు ఈ సరికొత్త అనుభూతిని ఇచ్చేందుకు ఈ నెల 17 నుంచి సెప్టెంబర్ 15వ తేదీ వరకు డైనోసార్ ఎక్స్పీరియన్స్ ఏర్పాటు చేశారు నిర్వాహకులు. దీంతో పాటు సృజనాత్మకత వర్క్షాప్లు కూడా ఇక్కడ ఉన్నాయి. డైనోసార్ ప్రదర్శనలో డినో ఫాసిల్ మ్యూజియం, ఎత్తైన dino limb, dinosaur footsteps trail, ఆకట్టుకునే స్కెయిటన్ డిస్ప్లేలు కూడా ఉన్నాయి. ఈ మ్యూజియం ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఉంటుంది. టికెట్లు 399 రూపాయల నుంచి మొదలవుతాయి. డైనో రైడ్ కోసం అదనంగా 100 రూపాయలు చెల్లించాలి. డైనోసార్స్ కి సంబంధించి పూర్తి వివరాలను మా ప్రతినిధి తేజస్విని అందిస్తారు.
డైనోసార్ చిన్నప్పటి నుంచి మనం పుస్తకాల్లో చదువుకుంటూ వచ్చాము. అలాగే కొంచెం ఊహ తెలిసాక సైన్స్ మ్యూజియంస్లో కావచ్చు, అలాగే ఫిలిమ్స్లో కూడా చూస్తున్నాం. అలాగే సైన్స్ మ్యూజియంలో చూస్తే దాని గురించి మనం ఎఫెక్టివ్గా అంటే స్టడీ పర్పస్గా కూడా తెలుసుకున్నాము. కానీ మాల్స్లో ఎప్పుడైనా మీరు డైనోసార్ని చూసారా? లేదు కదా. సో మాల్స్లో కానీ డైనోసార్ని ఎక్స్పీరియన్స్ చేయాలంటే మాత్రం మీరు హైదరాబాద్లోని నెక్సస్ మాల్కి వచ్చేయాల్సిందే. ఎందుకంటే మీరు విజువల్స్లో చూసుకోవచ్చు ఎంత పెద్ద డైనోసార్స్ ఉన్నాయో ఇక్కడ. ఒకటి కాదు, ఏకంగా మోర్ దాన్ 5 ఇక్కడ ఉన్నాయి. టోటల్ 8 డైనోసార్స్ ఇక్కడ ఉన్నాయి. సో ఒక కొత్త వరల్డ్కి అంటే ఒక కొత్త యూనివర్స్కి వెళ్తున్నామనే చెప్పాలి. సో ముఖ్యంగా మనం చూసుకోవచ్చు ఈ డైనోసార్ ఎక్స్పీరియన్స్ అనేది చాలా వెరైటీగా ఉంటుంది. ఎందుకంటే జనరల్గా ఇవి మనము చూసుకున్నట్టయితే బిర్లా మ్యూజియంలో చూస్తూ ఉంటాం, అలాగే థీమ్ పార్క్స్లో, డైనోసార్ పార్క్స్లో చూస్తూ ఉంటాము, ఫిలిమ్స్లో చూస్తాం. కానీ ఒక మాల్కి వచ్చి అన్ని ఎక్స్పీరియన్స్ చేసినట్టే, లైక్ ఒక ఫిలింని చూస్తున్నట్టే ఇది కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి. ముఖ్యంగా కిడ్స్కి ఇది ఒక మంచి జ్ఞాపకం లాగా ఉంటుంది. దీన్ని మనకి అందిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు sir. Hello sir.
Hello.
Sir, how does it feel here in Hyderabad?
Oh, it's first of all, I welcome all of you to Nexus Hyderabad Mall. I mean, now we have got beautiful arena called Dinoverse, and it's larger than life experience for Hyderabad. None of the malls in Hyderabad has ever done it at this scale. And if you see, it's like no very exciting for not only kids, it is for family as well, because we have got something for each and every family member as well. If you look at around, it's like no, I mean, this is having texture, this is having no noise, this is having roar. So there is a lot more to do. I mean, no, when it comes to the experience, we have got some live creative workshops for kids and family members. They can come and experience the same. Kids can come and do the lanterns. Kids can come and no, make their own bags. There are no freeze magnets what they can take home. There are certain photographs which they can take as a memory. We have got beautiful ride here wherein kids can enjoy the ride also. So there is something for each and every family member here for sure.
Yeah, Kinjal, right? So, sir, ఒక మ్యూజియం ఇది ఒక like it's like big memory for children also. So వాళ్ళు ఒక స్టడీ పర్పస్గా కూడా యూజ్ అవుతుంది కాబట్టి ఇక్కడ టోటల్ ఎన్ని డైనోసార్స్ ఉన్నాయి అండ్ ప్రైజింగ్ ఎంత?
So from entertainment and experience purpose, I already spoke. I mean, no, from the education purpose, if you look at, there is a history of dinosaurs. So if we see that there is a dinosaur museum there, I mean, no, we have explained how it has evolved over the period and how it got extinct. There is a fossil kept as a study purpose. I mean, no, kids can also witness the same. On top of it is like, no, the entry ticket is 399 onwards, and this workshops is starting from 199 rupees onwards. I mean, no, there are different workshops priced at different level. So once people come inside, they can choose which workshop to opt for or which ride to opt for. It's completely on their choice.
So జనరల్గా ఒక మ్యూజియంలో కావచ్చు, అవి స్టాచ్యూ మోడ్లో ఉంటాయి. బట్ ఇక్కడ మనం సెన్సార్ ప్లే చేస్తుంటే, లైక్ సెన్సార్ దగ్గరికి వస్తే అవి మన మీదకి లైక్ సౌండ్ చేయడం ఒక ఫీల్ గుడ్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. Can you show it for us once?
Very much. So if you see this dinosaur, it is static now. It is like no completely static here, but the moment we are stepping nearby, it will start moving, it will start making noise. There is a texture of the skin which you can feel it. Yeah, and no, I mean, if you look at the experience wise, it's like, no, this noise is beautiful. The roar is beautiful. Every creature has something different to offer. So if kids are observing them for minutely, they have got a lot of learnings to take home.
So ఒకసారి ఆ సెన్సార్ ఫీల్ అనేది ఎలా ఉంటుంది? ఒకసారి మనము మన చెయ్యి కానీ ఏదైనా దగ్గర పెడితే how does it feel like? Can you show the sound and noise? How does it come?
Very much. So I mean, no, if there are sensors already mounted here, yeah, which will pick the person, and it will then start moving around the person.
So మనం విజువల్లో చూసుకోవచ్చు, ఇక్కడ మనం సెన్సార్ దగ్గర మనం చేయి పెట్టడం వల్ల మొత్తంకి ఒక డైనోసార్ నాయిస్ కావచ్చు, ఆ స్క్రీమింగ్ అనేది మనకు చాలా క్లియర్గా వినిపిస్తుంది. సో మనం ఒక ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, ఒక యానిమల్ వైల్డ్ క్రియేచర్కి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోవచ్చు. సో సార్, ఇది ఎన్ని డేస్ వరకు ఇక్కడ ఉంటుంది? అంటే like when did it start and when it will end?
So this started on 17th of August and it will end on 15th of September. So we have got one full month for the entertainment, and I look forward for <laughs> to have entire Hyderabad here with us.